ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు సర్వకుడైన సాయినాథుని మనం ప్రార్థిస్తూ బాబాగారి యొక్క అనుభవాలు మనం తెలుసుకుందాం. బాబాగారు సమాధి అనంతరం కూడా అద్భుతమైన మహిమలు చేశారు. అనేక మందికి ప్రత్యక్షంగా, అనేక మందికి పరోక్షంగా, అనేక మందికి స్వప్న రూపంలో ఎన్నో అనుభూతులు ఇచ్చి తన భక్తులు తాను కాపాడుకోవడమే బాబాగారి వంతు. బొంబాయిలో ఒక బాబా భక్తురాలు ఉండేది. ఆమెను ముత్యపురాణి అంటాం. ఆమె చక్కగా పాటలు పాడుతుంటుంది. మంచి సంకీర్తన, మంచి గాత్రము. ఈ యొక్క ఆధ్యాత్మిక సంకీర్తనలు, హిందుస్థానీ సంకీర్తనలు, భగవంతుని యొక్క కీర్తనలు ఎంత అద్భుతంగా పాడుతుంది అంటే మైమర్చిపోయేంత అద్భుతంగా పాడుతూ ఉండేది. ఆమెకి ఎంతో పేరు. అనేక దేవాలయాలలో, అనేక మందిరాలలో, అనేక చోట్ల వెళ్ళి అద్భుతంగా సంకీర్తనలు ఇచ్చుకుంటూ భక్తులను మైమర్చిపోయి ఆ భగవంతుని యొక్క లీలలో మునిగి తేలేవారు. అంత అద్భుతంగా ఆమె పాటలు పాడుతూ ఉండేది. ఆమె బాబా భక్తురాలు. బాబా గురించి కూడా అనేక సంకీర్తనలు పాడుకుంటూ బాబా మందిరాలలో అనేక చోట్ల కీర్తనలు చేస్తూ బాబా భక్తులకు ఆ యొక్క భజనతో వారిని ఊరులను ఊగిస్తూ ఈ విధంగా నవవిధ భక్తులలో ఒకటైన గానము, సంకీర్తన అనే ఒక భక్తిని ఎంచుకొని ఆ భక్తితో పరవశమైపోతూ ఉండేది. ఈ విధంగా కొన్ని రోజులు ఆమె అనేక దేవతలకు, అనేక మందిరాలలో, అనేక దేవాలయాలలో సంకీర్తనలు చేసుకుంటూ ఆధ్యాత్మికమైన శోభన చేయగలిగింది. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఆమెకు గొంతు దగ్గర గడ్డ లేచింది. గొంతు దగ్గర గడ్డ లేచి పాడటానికి అవకాశం లేని పరిస్థితులలో ఆ గడ్డ వల్ల ఆమె నోటి నుంచి పాట ఆగిపోయింది, మాట ఆగిపోయింది, గానం ఆగిపోయింది, నోటి నుంచి మోగపోయింది. ఆ యొక్క మోగ ఎప్పుడైతే గొంతు మోగపోయిందో ఆమె బాధ తట్టుకోలేక బాబా దగ్గర కూర్చొని కన్నీరు మున్నీరు ఏడుస్తూ, బాబా, నా యొక్క గానంతో అద్భుతమైన సంకీర్తనలు పాడాను, అనేక మంది దేవాది దేవతల దగ్గర కీర్తనలు పాడాను, ఒక సన్మార్గంలో నడిపించడం కోసం భక్తులను ఒక సంకీర్తన మార్గంలో ముందుకు తీసుకెళ్ళాను. అలాంటిది నా పరిస్థితి ఏంటి బాబా? నాకున్నది కేవలము గానమే, గాత్రమే. నా గానము నా గాత్రం మూగపోయింది, నా పరిస్థితి ఏంటి బాబా అని బాబా దగ్గర ప్రతిరోజు కూడా బాధపడి ఏడుస్తూ ఉండేది. ఒకరోజు బాబాగారు స్వప్నంలో కనిపించారు ఆమె నిద్రపోయిన తర్వాత. ఒకరోజు రాత్రి స్వప్నంలో కనిపించి బాబాగారు ద్వారకామాయిలో కూర్చున్నాడు అంట. ద్వారకామాయిలో ఈమె ద్వారకామాయికి వెళ్ళింది. ద్వారకామాయి మీద అక్కడ అరుగు మీద కూర్చొని బాబాగారు త్రిపుండ్రం పెట్టుకున్నాడు. త్రిపుండ్రం పెట్టుకొని ద్వారకామాయిలో కూర్చొని, ఏమ్మా నా గురించి ఒక పాట పాడమ్మా అన్నాడంట. అంటే ఎలా పాడాను బాబా, నా గొంతు మోగపోయింది, గడ్డలేచింది, మాట రాదు, పాట రాదు అని బాధపడింది. పర్వాలేదమ్మా రా అని చెప్పి ఒకసారి బాబాగారు ఆమెను దగ్గర పిలిపించుకున్నాడు. దగ్గర పిలిపించుకొని ఒకసారి బాబా యొక్క స్వహస్తాలతోటి ఆ మెడ దగ్గర ఒకసారి చేత్తో ఈ విధంగా నిమిరాడు. చేత్తో నిమిరి పాడమ్మా ఇప్పుడు ఒక పాట అన్నాడంట. ఎప్పుడైతే బాబాగారు నిమిరారో ఆమెకు ఎక్కడ లేని అనంతమైన శక్తి వచ్చింది. అనంతమైన శక్తి వచ్చి ఒకసారి బాబా గురించి అద్భుతంగా పాట పాడింది. అద్భుతంగా పాట పాడింది. ఆ పాట మైమరిచిపోయి పాట పాడింది. బాబా కూడా ఆనందంతో ఆమె సంకీర్తన, ఆమె పాటను, గానం విని ఆమె యొక్క శిరస్సు పైన స్వహస్తం ఉంచి ఆశీర్వదించి ఒక నవ్వు నవ్వి, భగవంతుని చేరటానికి నవవిధ భక్తులు, నవవిధ భక్తులలో గానం కూడా ఒక భక్తి, కీర్తన కూడా ఒక భక్తి. నువ్వు ఈ కీర్తన ద్వారా ఈ కీర్తన ద్వారా భగవంతునికి సేవ చేయి అని చెప్పి ఒకసారి ఆశీర్వదించి స్వప్నం మాయమైపోయింది. ఈ విధంగా ఆమెకు స్వప్నం, రాత్రి స్వప్నం రాగానే ఉదయం ఆనందానికి హద్దులు లేవు. ఈ విధంగా బాబాగారు నాకు మంచి అనుభూతి ఇచ్చాడు, మంచి స్వప్న దర్శనం ఇచ్చాడు అని ఒక్కసారి మళ్ళీ నోరు తెరిచి పాట పాడంగానే ఆమె గొంతు నొప్పిపోయింది, గొంతులో గడ్డ పోయింది, అన్నీ పోయి ఆమెకు అమృతమైన గానం వచ్చి అద్భుతమైన సంకీర్తన ఆమె పాడింది. అప్పుడు బాబా పటం దగ్గరికి వెళ్ళి బాబా పటం దగ్గరికి వెళ్ళి కన్నీరు మున్నీరుతో కన్నీరు రాల్చి, బాబా తండ్రి, నా గొంతు మూగపోయింది అనుకున్నాను, నా నోరు మూగపోయింది అనుకున్నాను, నా పాట మూగపోయింది అనుకున్నాను, మీ యొక్క అనుగ్రహంతో సాక్షాత్తు మీరు స్వప్నంలో నా యొక్క గడ్డ తీసేశారు, నా గడ్డ తీసి నాకు అద్భుతమైన యొక్క గానం ఇచ్చారు బాబా అని కృతజ్ఞతలతోటి బాబాకు నమస్కారం చేసుకుంది.
అంటే ఇక్కడ బాబాగారు స్వప్నంలో చేసినా కూడా అద్భుతాలే. అంటే మనము ప్రత్యక్షంగా బాబాను అనుభూతులు అనుకుంటాం. బాబాగారు స్వప్నంలో కూడా ఇలాంటి అద్భుతమైన మహిమలు ఎన్నో చేశారు, ఎంతోమందికి చేశారు. కొంతమందికి హార్ట్ ప్రాబ్లం ఉంటే బాబాగారు స్వప్నంలో హార్ట్ ఆపరేషన్ చేసిన సంఘటనలు ఉన్నాయి. ఆ గడ్డ తీసేసిన తర్వాత ఉదయాన్నే లేస్తే గుండె పైన మచ్చ ఉంది, చార ఉంది. అలాంటి సంఘటనలు ఉన్నాయి. స్వప్నంలో బాబాగారు కిడ్నీ వ్యాధులు తగ్గించడం, గుండె జబ్బులు తగ్గించడము, అదేవిధంగా ఇతరత్ర రకరకాల వ్యాధులు, ఈ విధంగా అనేక రకమైన అద్భుతాలు బాబాగారు స్వప్నంలోనే చేశారు. చాలా చేశారు. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఇలాంటి యొక్క భక్తుల అనుభవాలు. ఆ రకంగా ఆ భక్తురాలకు స్వప్నంలోనే బాబాగారు ఆ గొంతులో ఉన్న గడ్డను తీసివేసి అద్భుతమైన గానం ఇవ్వడం జరిగింది. అలాంటి అనుభూతులు ఈరోజు మనం కూడా కొన్ని వేల మంది భక్తుల అనుభూతులు ఈరోజు పొందుతున్నాం. అంటే బాబాగారు సమాధి అయినప్పటికీ కూడా సమాధి అనంతరం కూడా వారు మాట్లాడుతున్నారు, వారి ఎముకలు మాట్లాడుతున్నాయి, వారు కదులుతున్నారు, వారు చైతన్యంగా ఉన్నారు. చైతన్యంగా ఉండి మన వెంట ఉండి మనల్ని పడనీయకుండా చెనీయకుండా సర్వకాల సర్వస్తుంది కూడా కాపాడుతూ ఉన్నాడు. జై సాయిరామ్.